Hi friends, welcome to HYCO properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఒక ప్రాపర్టీ వచ్చేసి 220 గజాల సౌత్ ఫేస్ ప్రాపర్టీ అండి. G+2 plus penthouse కూడా ఉంటుందండి. మనకు మొత్తం కూడా ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి 2 BHK, second ఫ్లోర్లో వచ్చి 2 BHK వస్తుందండి. గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి 2 సింగిల్ పోర్షన్స్ ఉంటాయి. అలాగే ఒక షట్టర్ కూడా ఉంటుందండి. మనకు 4 కార్లు పట్టేంత పార్కింగ్ ఏరియా ఉంది. అలాగే లిఫ్ట్ కూడా ఇవ్వడం జరిగిందండి. చూడొచ్చు మీరు. మనకు Rampally Hyderabad లో లొకేటెడ్ అయిందండి. ఇంటి ముందు 30 ఫీట్ల రోడ్డు ఉంటుంది. మెయిన్ రోడ్డుకి చాలా అంటే చాలా దగ్గర ఉంటుందండి. రెండు సైడ్లు కూడా మనకు 3 సైడ్లు కూడా రోడ్లు ఉంటాయి. చూడొచ్చు, ఇవంతా రోడ్లే అనమాట. మన కనెక్టివిటీ చాలా బాగుంటుంది. ఈ 100 ఫీట్ల రోడ్ ఏదైతే వర్క్ అవుతుందో అక్కడి నుంచి అయితే జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే మనకి ఒక ప్రాపర్టీ అయితే ఉన్నదండి. మనకు 36-60 సైజులో ఉంటుంది. మీకు చూడొచ్చు, ఎలివేషన్ కూడా చాలా బాగా వచ్చింది. సో మీకు పార్కింగ్ ఏరియా అంతా కూడా గ్రానైట్తోనే ఇచ్చారండి. చూడొచ్చు మీరు పార్కింగ్ ఏరియా ఎలా వచ్చిందనేసి. మనకు పైన పాల్ సీలింగ్ డిజైన్ కూడా చాలా నీట్గా ఇచ్చారండి, లేటెస్ట్ ట్రెండ్ తగినట్లు. చూడొచ్చు, మనకు సౌత్ ఫేస్ ప్రాపర్టీ అండి. ఇది సౌత్ ఫేస్ ప్రాపర్టీ. మోస్ట్లీ అన్నీ కూడా ఈస్ట్ ఫేస్లోనే, ఈ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న ప్రాపర్టీస్ అన్నీ కూడా మనకు ఈస్ట్లోనే కన్స్ట్రక్షన్ చేశారు. చూడొచ్చు, ఇక్కడ వచ్చేసి మనకు సింగిల్ పోర్షన్ వస్తుందండి. ఇది మనకు మెయిన్ ఎంట్రన్స్ అనమాట. సింగిల్ పోర్షన్కి ఇక్కడ ఒక సింగిల్ పోర్షన్ వస్తుంది, అటు కూడా సింగిల్ పోర్షన్ వస్తుంది. సో మనకు డోర్స్ అయితే రెండు ఉంటాయండి. ఒకటైతే మనకు మెయిన్ ఎంట్రన్స్, కిచెన్ దగ్గర కూడా ఒక ఎంట్రన్స్ ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు మీరు, రెంటల్ పరంగా ఈ యొక్క ప్రాపర్టీని అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. మీరు చూడొచ్చు, ఇది సింగిల్ పోర్షన్ అనమాట. మనకి ఇక్కడ చిన్న హాల్ అండి, అంతే, జస్ట్ ఏముండదు. హాల్ ఉంటుంది, షట్టర్ ఉంటుంది, కిచెన్ ఉంటుందండి ఇది. అలాగే బాత్రూమ్ కూడా ఉంటుంది ఈ ఫ్లోర్లో. ఫస్ట్ దాంట్లో అయితే మనకి రెండో దాంట్లోకి వెళ్తే కంప్లీట్గా సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ అనమాట అది. సో ఇక్కడ వచ్చేసి మనకు స్టెప్స్ ఉంటాయి. పక్కనే వచ్చేసి మనకు లిఫ్ట్ కూడా, లిఫ్ట్తో కలిపే చెప్తున్నారండి. ప్రైస్ కూడా 2,45,00,000 అనేది ప్రైజ్ అయితే నెగోషియబుల్ ఉంటుంది. సో మీకు అండర్ కన్స్ట్రక్షన్లో ఉందండి ప్రాపర్టీ అయితే. సో చూడొచ్చు, పార్కింగ్ ఏరియా, బోర్ ఉందండి, సంపు కూడా ఉన్నది, చూడొచ్చు మీరు. సో ఇక్కడ సంపు వస్తుందండి. సో ఇక్కడ బోర్ వస్తుంది. సో పార్కింగ్ ఏరియా అయితే చాలా బాగా వచ్చిందండి. ఇక్కడ వచ్చేసి మనకు సింగిల్ పోర్షన్ అండి, చూడొచ్చు ఇది. సో హాల్ వస్తుంది మనకి. ఇక్కడ కిచెన్ అనమాట. కిచెన్ కూడా ఒక డోర్ ఇచ్చారు, వెంటిలేషన్ కూడా బాగుంది, చూడొచ్చు. ఇది కామన్ బాత్రూమ్ అనమాట. సో మెయిన్ రోడ్డుకు చాలా దగ్గర ఉంటుందండి. ఇది బెడ్రూమ్ అనమాట అది.
సో మీకు రోడ్డు అన్నీ కూడా నీకు క్లీన్గా చూపిస్తా అండి, మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. 7000 SFT అయితే కన్స్ట్రక్షన్ వచ్చిందండి టోటల్గా. అయితే లిఫ్ట్ ఉంది, విత్ లిఫ్ట్తోని ఈ యొక్క ప్రాపర్టీని సేల్ చేస్తున్నారండి. సో మీరు చూడొచ్చు, ఇక్కడ లిఫ్ట్ వస్తుంది. మనకు చూడొచ్చు, అపార్ట్మెంట్ లాగానే కన్స్ట్రక్షన్ చేశారు చాలా వరకు. చూడండి, ఇక్కడ లిఫ్ట్ వస్తుంది. పోర్షన్స్ అన్నీ కూడా ఈస్ట్ ఫేస్లోనే ఉంటాయండి. మెయిన్ రోడ్కి చాలా అంటే చాలా దగ్గర అండి, 100 ఫీట్ల రోడ్కి చాలా దగ్గర. ఇది 2 BHK అండి. మనకు వాష్ ఏరియా వస్తుంది, ఇక్కడ బెడ్రూమ్స్ వస్తాయండి. సో ఇది కిచెన్, ఓపెన్ కిచెన్ అండి ఇది. సో ఇక్కడ వాష్ బేసిన్ పెట్టుకోవడానికి, ఇది టీవీ యూనిట్ పెట్టుకోవడానికి. సో కామన్ బాత్రూమ్ అండి ఇది, అటాచ్డ్ బాత్రూమ్. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్, అటాచ్డ్ బాత్రూమ్ అండి. సో ఇక్కడ ఒక బెడ్రూమ్ వస్తుంది. సో ఇట్లాగా 2 పోర్షన్స్ ఉంటాయి అన్నమాట. ఫస్ట్ ఫ్లోర్లో కూడా 2 పోర్షన్స్ ఉంటాయి, సెకండ్ ఫ్లోర్లో కూడా 2 పోర్షన్స్ ఉంటాయి, ఒక పెంట్ హౌస్ ఉంటుందండి. సో ఇది వచ్చేసి పెద్ద పోర్షన్ అండి. చూడొచ్చు, ఇక్కడ టీవీ యూనిట్ వస్తుంది. ఒకటి పెద్దది, ఒకటి చిన్నలాగా వచ్చింది చూడడానికి అయితే నాకు. ఇక్కడ టీవీ యూనిట్ అంతా వస్తుంది. ఇక్కడ ఓపెన్ కిచెన్ అనమాట ఇది. సో ఇక్కడ వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అనమాట ఇది. సో చూడండి మీరు, దీనికి అటాచ్డ్ బాత్రూమ్ అంతా కూడా ఇచ్చారు. సో ఇది వచ్చేసి మనకు సెకండ్ ఫ్లోర్ అండి ఇది. సో లిఫ్ట్ వస్తుంది. సో 2 బెడ్రూమ్స్ వస్తాయండి. సో ఇక్కడ మనకు ఇక్కడ వస్తుందండి, ఇట్లా వెట్టిఫై టైల్స్ ఇచ్చారు. సో కామన్ బాత్రూమ్ ఒకటి వస్తుందండి ఇక్కడ. So wash area, so kitchen. So ఇది కామన్ బాత్రూమ్ అండి ఇక్కడ. సో ఇది మాస్టర్ బెడ్రూమ్, వెట్టిఫై టైల్స్ ఇచ్చిన్నారండి బిల్డింగ్కి, చూడొచ్చు. సో మీకు వెహికల్స్ వెళ్తున్నాయి కదా, ఇవ్వండి, అటు స్కూటర్ అవి వెళ్తున్నాయి కదా, అదే మెయిన్ రోడ్ అనమాట. ఇది కారు వెళ్తుంది, బస్సులు, అది మెయిన్ రోడ్ అన్నట్టు. మెయిన్ రోడ్కి చాలా దగ్గర ఉంటుందండి ఇది.
సో ఇది ఒక చిల్డ్రన్ బెడ్రూమ్. సో ఇటు ఒక బెడ్రూమ్ వస్తుందండి. ఇది వచ్చేసి మనకు 2 BHK అండి. చూడొచ్చు, పాల్ సీలింగ్ అంతా అయిపోయింది. ఇదైతే నీట్గా వచ్చిందండి. వెట్టిఫైడ్ టైల్స్ ఇస్తున్నారు. కింద ఫ్లోర్ అయితే ఇంకా వర్క్ జరగాల్సింది. ఇదైతే కంప్లీట్ అయిపోయిందండి. వెట్టిఫైడ్ టైల్స్ ఇచ్చి హాల్ ఇచ్చారు. సో టీవీ యూనిట్ వస్తుందండి ఇక్కడ. సో మనకు కిచెన్, వాష్ ఏరియా వస్తుందండి. సో ప్రైస్ వచ్చేసి 2,45,00,000 అండి, స్లైట్లీ నెగోషియబుల్. సో దీనికి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. అలాగే చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారండి. సో ఇది ఒక బెడ్రూమ్, అటాచ్డ్ బాత్రూమ్ అండి. సో మళ్ళీ ఒకసారి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అండి. మన ఛానల్ని అప్పటివరకు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ ఎవరికైనా ప్రాపర్టీ రిక్వైర్మెంట్ ఉంటే 200 Sq Yards అట్లా 26 పైన కావాలని చూస్తుంటే మాత్రం ఈ యొక్క ప్రాపర్టీని కన్సిడర్ చేయొచ్చండి. బడ్జెట్లోనే వస్తుందండి. 2,45,00,000 అండి ప్రైస్ చెప్తున్నారు, కాదు ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. మనకి ఈ యొక్క ప్రాపర్టీ వచ్చేసి సౌత్ ఫేస్ అండి. సౌత్ ఫేసే కానీ కంప్లీట్గా అన్నీ కూడా ప్రాపర్టీ హౌసెస్ వచ్చేసి ఈస్ట్ ఫేస్లోనే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. 220 గజాలు సౌత్ ఫేస్ ప్రాపర్టీ అండి. 36-60 సైజు ఉంటుంది. 7000 SFT అయితే కన్స్ట్రక్షన్ చెప్తున్నారు. సో మనకు 2,45,00,000 నెగోషియబుల్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన స్క్రీన్ పైన కనబడుతున్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయొచ్చండి. సింపుల్గా వాట్సాప్ చేసినా కూడా పూర్తి వివరాలు మీకు చెప్పడం జరుగుతుంది. సో ఇదంతా ప్రాపర్టీ సైజ్ డీటెయిల్స్ అండి. పెంట్ హౌస్ కూడా చూద్దాం ఎలా వచ్చిందనేసి. ఇది పెంట్ హౌస్ అండి. సో ఇది హాలు.
ఇక్కడ బాత్రూమ్ వస్తుందండి. సో ఇక్కడ బెడ్రూమ్ అంటే జస్ట్ సింగిల్ పోర్షన్ లాగా అనమాట, డబల్ సింగిల్ పోర్షన్ లాగానే ఇచ్చారండి. చూడొచ్చు, ఏదో బెడ్రూమ్ ఇచ్చారు, చిన్న హాల్ లాగా ఇచ్చారు, కామన్ బాత్రూమ్ ఇచ్చారండి, కిచెన్ కూడా ఇచ్చారు, చిన్న కిచెన్ కూడా ఇచ్చారండి. సో ఇది అండి Property details. మీకు ఈ ప్రాపర్టీ నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసుకొని, షేర్ చేసుకోండి. మనకు మంచి మంచి ప్రాపర్టీస్ అన్నీ కూడా మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. బడ్జెట్లో మంచి మంచి చూపించడం జరుగుతుంది. Thank you అండి, thank you so much.